హాయ్ నమస్తే అందరికీ. ఏంది ఇక్కడంతా సంత సంత ఉందని చూస్తున్నారా? సో ఇక్కడ మేమైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. ఇక్కడ మా నాన్నమ్మ వచ్చేసి ఆవాలని మలుస్తుందంట. అంటే మలపడం అంటే అందులో ఉన్న అవేంటివి రాళ్ళు అనేవి సపరేట్గా వస్తాయంట. ఇలా చేసి అంటే సపరేట్గా వే ఏరాల్సిన అవసరం లేవు. ఇవి చేళ్ళ నుంచి తీసుకొచ్చినాయి కదా, సో కొంచెం రాళ్ళు అవి ఉంటాయి. మనం షాప్లలో కొన్న వాటిలలో అయితే ఉండవు. చూడండి కొంచెం మట్టి ఉంది. ఆ మట్టి రాళ్ళు అంటే మట్టి ఉంటుంది కదా, చేనులోని మట్టి అదనమాట. అదంతా సపరేట్ అయిపోయింది అట్లా చేస్తుంటే. మంచివన్నీ కింద కింద అది పరిచేసినాం అనమాట ఒక సంచి, ఆ సంచిలో పడిపోయినాయి. ఇగో ఇన్ని వచ్చేసినాయి చేస్తుంటే చేసినప్పుడల్లా. సో ఇవి అన్నీ కొలతల ప్రకారం తీసుకోవాలి కదా మనము. సో అందుకనే ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాతో కొలుస్తున్నాము. అయితే రెండు సపరేట్ సపరేట్ చేసి ఇచ్చింది మా నాన్నమ్మ. ఇక్కడ డబ్బాలో ఉన్నాయి వచ్చేసి పచ్చివే మిక్సీ పట్టాలి. ఇక్కడ మనకి బేసన్ కనిపిస్తుంది కదా, ఈ బేసన్లో ఉన్న వచ్చేసి ఏమో వేయించాలి దూరగా, మంచిగా మంచి స్మెల్ వస్తుంది ఆవాలు వేయిస్తుంటే కూడా. సో నెక్స్ట్ మా నాన్నమ్మ ఏం చేస్తుందంటే నువ్వులు నువ్వుల పచ్చడి పెట్టమని చెప్పి ఉండే. సో పిల్లలు నువ్వుల పచ్చడి చాలా ఇష్టంగా తింటారు, కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి. ఇంకా మా నాన్నమ్మ నువ్వులను కూడా అట్లనే మలుస్తుంది, అంటే రాళ్ళు అవన్నీ ఏమన్నా ఉంటే సపరేట్గా వచ్చేస్తాయి అని చెప్పేసి. సో నేను చెక్ చేస్తున్నా ఉన్నాయా లేవా అని చెప్పేసి. నా చేతిలోకి వచ్చింది అయితే నువ్వులే, కొంచెం కలర్ ఉండే, కానీ అందులో కూడా కొంచెం మట్టి పెడ్డలు అవి ఉన్నాయి. అంటే ఇవన్నీ మనకు ఊర్లో నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చింది తీసుకొచ్చినాయి అనమాట, అంటే పంట పొలంలో నుంచే. సో అవన్నీ ఇట్లా ఫిల్టరేషన్ అట్లా ఏం కాలేవు. ఇంకొకరు ఒక్కొక్క పని తీసుకున్నారు. మా మమ్మీ వచ్చేసి ఆవాలు వేయించుతుంది. ఇంకా మా పిన్ని వచ్చింది మామిడికాయలు తీసుకొని. అంటే మెయిన్ మామిడికాయలే కదా మామిడికాయ పచ్చడికి, మామిడికాయలు లేకపోతే ఇక కష్టము. మా బాబాయ్ మా పిన్ని వచ్చేసిర్రు మామిడికాయలు తీసుకొని. అయితే మొత్తం కలిపి హండ్రెడ్ ఉంటాయి అనుకున్నాము. పిన్ని వాళ్ళు సెవెంటీ ఫైవ్ వరకు తీసుకొచ్చారు. అమ్మమ్మ దగ్గర ఉండే చాలా, కానీ అమ్మమ్మ దగ్గర ఉన్న మామిడికాయలన్నీ కొంచెం ఎండకి పాడైపోయినట్టు అయిపోయినాయి. సో అవైతే పచ్చడి పెట్టలేదు, ఎందుకు అవి పెడితే పచ్చడి పాడైపోతుందని. సో పిన్ని బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చినవి మాత్రమే పచ్చడికి వాడినాము. కాకపోతే ఏంటి అంటే నువ్వుల పచ్చడికి కొంచెం తక్కువ పడతాయి అనుకున్నాం, కానీ ఓకే అవే సరిపోయినాయి. ఇవ వెనకాల వచ్చేసి మా తన్ను యశు ఇంకా వాళ్ళ తాతతో ఆడుకుంటున్నారు. మా బాబాయ్ వచ్చిండు కదా. ఇక్కడ మా చిన్న బాబాయ్ వచ్చేసి మామిడికాయలు కొడుతున్నాడు. పాపం డ్యూటీ మా బాబాయ్కి పడింది. మొత్తం మామిడికాయలన్నీ మా బాబాయ్ కొట్టేసేసిండు. నరకడం చిన్న చిన్న పీసెస్ లాగా నరికిచ్చేసేసిండు. యాక్చువల్గా మా అమ్మమ్మకి కాలు నొప్పి ఉంది, అయినా సరే ఏదో ఒక పని చేస్తుంది. మా అమ్మమ్మకి చాలా ఇష్టం అనమాట అందరు ఒక దగ్గర ఉండడం అంటే. అందుకే రండి రండి అంటది. మా అమ్మమ్మ ఎక్కడ ఉంటే అక్కడికి అందరినీ రమ్మని పిలుస్తూ ఉంటది. సో ఇక్కడ మొత్తం అందరం వచ్చేసరికి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇంకా ఇక్కడ మమ్మీ అమ్మమ్మ నాన్నమ్మ అందరు వెల్లిపాయలు వస్తున్నారు. మా పిన్ని ఏమో మామిడికాయ ముక్కలన్నీ కడగమని చెప్పింది మా నాన్నమ్మ. ఎందుకంటే చెక్క అదంతా కొడతారు కదా, కొంచెం దుమ్ము ఉంటుంది చెక్క పైన కొడితే అని చెప్పేసి అంత నీట్గా కడిగేసి ఒక దానిలో వేసిర్రు. ఇక్కడ మా చిన్న పిన్ని ఏమో రెండు మిక్సీలు పెట్టి మిక్సీ పడుతుంది. ఒకటి వేడైనప్పుడు ఇంకోటి ఇంకో దాంట్లో పడుతుంది అనమాట. అంటే మిక్సీ జార్ కొంచెం వేడవుతుంది కదా, సో అక్కడ చూపిస్తున్నా నేను చూడండి, రెండు మిక్సీలు, ఒకటేమో అమ్మమ్మ వాళ్ళది, ఒకటేమో అత్తమ్మ వాళ్ళది. సో రెండు మిక్సీలతో పడుతుంది. ఇంకా నేను వచ్చేసి ఆ జల్లించిన అనమాట, ఆవ పొడిని మొత్తం జల్లెడ పట్టేసిన. ఆవ పొడి, ధనియాల పొడి అవన్నీ మిక్సీ చేసి జల్లెడ పడితే మనకి మంచి పౌడర్ అనేది, సాఫ్ట్ పౌడర్ అనేది మనకి కిందికి వస్తుంది. మా మామయ్య వాళ్ళ కూతురు చూస్తుంది వీడియోలో నేను వస్తున్నా ఏంటి ఫోన్లో అని చెప్పేసి, నవ్వమంటే అస్సలు నవ్వట్లేదు. ఇక్కడ అవన్నీ మిక్సీ వాడి పట్టి మళ్ళీ ఆయిల్ అంతా అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకనే నాన్నమ్మ ఏం చేస్తుందంటే మామిడికాయ ముక్కలు అన్నీ కడిగి ఉండే కదా, వాటర్ అన్నీ కొంచెం పోయేలాగా పెట్టినుండే ఒక దాంట్లో, ఒక జాలి గిన్నె కానీ ఎట్లనైనా వాటర్ అన్నీ కిందికి పోయేలాగా. దాంట్లో ఇప్పుడు ఒక బేసన్లో పెద్ద బేసన్, రెండు పెద్ద బేసన్లు తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలిపి ఉంచుతుంది అనమాట. అట్లా ఉంచడం వల్ల ఏమవుతుందంటే మామిడికాయల ముక్కలు నల్లగా కూడా కావు, మళ్ళీ మ్యారినేట్ అయినట్టు అయిపోతాయి అనమాట. సాల్ట్ వేసి పెట్టడం, సాల్ట్ పసుపు వేసి పెట్టడం వల్ల. సో అందుకనే వేసి పెడుతుంది. ఇది ప్రాసెస్ కూడా చాలా టైం పడుతుంది కదా మనకి. ఇప్పుడు అన్ని పొళ్ళు మిక్సీ పట్టినాం కదా, ఆ పొళ్ళు అన్ని క్వాంటిటీ ప్రకారం వేసుకోవాలి. ఇప్పుడు ఆవపొడి ఒక డబ్బా వేసేసింది ఆల్రెడీ బేసన్లో. నెక్స్ట్ ఇది సెకండ్ది. అయితే ఈ డబ్బాతోటి రెండు డబ్బాల ఆవపొడి, మనం కొంచెం వేడి చేసింది, మళ్ళీ పచ్చి ఆవపొడి అంతా కలిపేసి రెండు డబ్బాలు వేసేసింది. దాని తర్వాత ధనియాల పొడి తీసుకుంది. ధనియాల పొడి ఒక డబ్బా అనమాట, ఆ డబ్బాతో ఒక డబ్బా వేసింది. మా అత్తమ్మ వాళ్ళు పక్కనే ఉంటారనమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే, అంటే మా నాన్నమ్మ వాళ్ళ కూతురు. సో వచ్చినుండే మాట్లాడుతూ కూర్చున్నాము. వాళ్ళ పాపనే నా పక్కన కూర్చుంది. అస్సలు నవ్వట్లేదు, చూ చెప్పినా కదా నవ్వట్లేదు అని చెప్పేసి ఫోన్లో చూసి అమ్మమ్మ కనిపిస్తుంది, ఫోన్లో అమ్మమ్మ కనిపిస్తుంది అంటుంది మా నాన్నమ్మకి. ఇప్పుడు నాన్నమ్మ వచ్చేసి మెంతి పొడి, ఇంకా జీలకర్ర పొడి, ఆ కలప కలపాల్సిన మసాలాలన్నీ, అంటే మెజర్మెంట్ అనేది ఏమీ లేదు, చేత్తోనే వేసేస్తుంది అంటే తెలిసిపోతుంది నాన్నమ్మకి. అప్పట్లో అందరూ అలాగే వేసేవాళ్ళు, ఓన్లీ ఆవ పొడి అది మాత్రమే కొంచెం మెజర్మెంట్ చూసుకుంది కరెక్ట్. ఇంకా మన మా అత్తమ్మ స్ప్రైట్ తీసుకొచ్చి ఉండే, సో అందరం స్ప్రైట్ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంక మా నాన్నమ్మ అంటుంది ఊరికే నన్ను వీడియో తీయకు, ఊరికే నన్ను వీడియో తీయకు అంటుంది. ఇంకా నాకైతే స్ప్రైట్ చాలా ఎక్కువ అయిపోయింది. మా నాన్నమ్మ కూడా నాకే పోసింది అనమాట తాగమని. నేను అసలు తాగలేకపోయినా, ఎక్కువ స్ప్రైట్ తాగాలనిపించదు నాకు కూడా. సో ఇప్పుడు పచ్చళ్ళలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చింది, అదే కారం పొడి. సో ఆవు పొడి ఎంత తీసుకుంటామో కారం పొడి కూడా అంతే తీసుకోవాలి. సో మనం ఆవు పొడి రెండు డబ్బాలు తీసుకున్నాం కాబట్టి కారం పొడి కూడా రెండు డబ్బాలు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మామిడికాయ ముక్కలు వెయిట్ చేస్తున్నాయి అనమాట, ఎప్పుడెప్పుడు నన్ను మసాలాలో ముంచుతారు అని చెప్పేసి. వాటికన్నా ఎక్కువ నేను వెయిట్ చేస్తున్నా. నాకు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. అంటే కొత్తగా ఉన్నప్పుడే బాగా ఎక్కువ తింటాను అనమాట, కొత్తగా పెట్టినప్పుడే.
నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది కదా, సో సాల్ట్ వేయకపోతే కష్టం మనం ఇంకా. సో సాల్ట్ కూడా మనం ఎట్లా వేసుకోవాలంటే కారం ఎంత వేసుకున్నామో దాన్ని బట్టి మనం సాల్ట్ వేసుకోవాలి. సో కారం రెండు డబ్బాలు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ ఒకటి సగం అలా వేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ నేను మా నాన్నమ్మ చెప్తుంటే నేను మీకు చెప్తున్నాను అక్కడ నేర్చుకుని. సో ఒకటి సగం వేసేసింది. ఇంకేమన్నా తక్కువ పడింది అంటే మనం కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మంచిగా కలవాల. సాల్ట్, ఉప్పు, ఛీ సాల్ట్ అన్న ఉప్పు అన్న ఒకటే కదా. సో ఉప్పు, కారం, ధనియాల పొడి, ఆవపొడి అవన్నీ వేసినాం కదా మసాలాలు, అవన్నీ మంచిగా కలవాలంట. సో అందుకే మంచిగా కలుపుతుంది. కొన్నిసార్లు మా అమ్మమ్మ తొందర పెట్టినా సరే కానీ మా నాన్నమ్మ మాత్రం ప్రశాంతంగా మెల్లగా చేస్తుంది. మా అమ్మమ్మకి ఏంటంటే ఏ పనైనా కానీ తొందరగా అయిపోవాలి, లేట్గా కావద్దు. మా నాన్నమ్మకి ఏంటంటే లేట్ అయినా సరే కానీ మంచిగా ఉండాలి అది అని మా నాన్నమ్మకి. సో మా నాన్నమ్మ పచ్చడి పెడితే చాలా టేస్ట్ ఉంటుందంట. నాకు తెలీదు, మా మమ్మీ అన్నది. సో అందుకనే మా నాన్నమ్మ పచ్చడి పెట్టడానికని వచ్చింది. ఇక్కడ నేను నువ్వుల పచ్చడి కోసం నువ్వులు మిక్సీ పట్టమంటే ఫస్ట్ మిక్సీ పట్టినప్పుడు అది మొత్తం ఆయిల్ ఆయిల్ వచ్చేసింది. సో అంత వచ్చే వరకు పట్టొద్దంట, అందుకనే దాంట్లో చక్కెర వేసుకొని తింటున్నాము. నెక్స్ట్ నుంచి మంచిగా పట్టేసిన. ఇంకా ఇంకా మా పిన్ని వచ్చేసి టీ పెడుతుంది పక్కన. మా నాన్నమ్మ వచ్చేసి మన పచ్చడికి ఆయిల్ తయారు చేస్తుంది. సో ఆయిల్ స్టవ్ మీద పెట్టి అది కొంచెం ఇట్లా నురగలాగా వచ్చిన తర్వాత అది పల్లి నూనె, దాంట్లో ఆవాలు ధనియాలు వేసింది. అవి చిటపటలాడినాయి. చిటపటలాడిన తర్వాత కూడా మా నాన్నమ్మ స్టవ్ మీదనే ఉంచేసింది ఆయిల్. ఆయిల్ని మంచిగా మరగబెట్టింది. అదే మా నాన్నమ్మ టిప్ అంట. సో మా మమ్మీ వాళ్ళకి నేర్పిస్తుంది అనమాట. వాళ్ళ కోడళ్ళు వచ్చి వాళ్ళ అత్తమ్మ దగ్గర నేర్చుకుంటుర్రు అని నేనంటే మా నాన్నమ్మ అస్సలు కెమెరా ముందుకే రావట్లేదు, నేను రా అని చెప్పేసి తీసుకొచ్చిన. సో అలా కలుపుతూ కలుపుతూనే ఉంది. లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు చల్లార్చాలి దాన్ని. కొంచెం గోరువెచ్చగా ఉందన్నప్పుడు అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని వెల్లుల్లి ముక్కలు వేసింది. వేసి కలిపేసింది. సో అదనమాట. ఆయిల్ని బాగా మరిగించేటప్పుడు ఎంత మంచి స్మెల్ వచ్చిందంటే చాలా మంచి స్మెల్ వచ్చింది. అంటే నార్మల్గా మమ్మీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆయిల్ని మరిగి చిటపటలాడంగానే స్టవ్ ఆఫ్ చేస్తారు. అట్లా ఆఫ్ చేయొద్దంట. సో అక్కడ ఇప్పుడు కలపడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్, నువ్వుల పొడి అవన్నీ దగ్గర పెట్టుకుంది. ఫస్ట్ అయితే ఆ మసాలాలోకి వెల్లుల్లి ముక్కలు ఉంటాయి కదా మిగిలినవి కొన్ని, అవి వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. యాక్చువల్గా ఆయిల్ స్టవ్ బంద్ చేయగానే రెండు గిన్నెలలో పోసింది అనమాట. ఒకటి బేసన్లో పోసింది, ఒకటి కడాయిలో అట్లనే ఉంచేసింది. ఎందుకంటే తొందరగా చల్లారుతుంది అని చెప్పేసి. సో దాన్ని తిప్పుతూ తిప్పుతూ కూర్చున్నా, నేను తిప్పుతున్నా, మా నాన్నమ్మ తిప్పుతుంది అని చెప్పేసి. దాని తర్వాత ఇంకా మసాలా మనకి ముందర రెడీ అయిపోయింది కదా. సో అందులో ఈ మరిగించి చల్లార్చిన ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ని వేసుకొని మంచిగా కలుపుకోవడమే. మా బుడ్డిదేమో చూస్తా ఉంది కెమెరాలోకి, అమ్మమ్మ కనిపిస్తుంది అమ్మమ్మ కనిపిస్తుంది అంటుంది. మా అమ్మమ్మ మా అమ్మమ్మ అంటే లేదు మా నాన్నమ్మ అంటే గట్టిగా ఉంటుందన్నమాట మా అమ్మమ్మ అని. చిన్నప్పుడు మనం కూడా అలాగే చేస్తుండే కదా.
సో ఇప్పుడు వచ్చేసి ఆయిల్ని కారం పొడిలోకి మసాలాలోకి కలిపేస్తుంది మా నాన్నమ్మ. సో అది చాలా నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే పౌడర్ అంతా ఇట్లా లేస్తూ ఉంటుంది అనమాట ఘాటు. ఈ ఆయిల్ మొత్తం రెండు పచ్చళ్ళకి సరిపోతుంది అనుకున్నాము, నువ్వుల పచ్చడికి ఆవకాయకి. కానీ ఆవకాయకే సరిపోయింది, ఇంకా నువ్వుల పచ్చడికి సరిపోలేదు. సో అందుకనే మా పిన్ని మళ్ళీ కడాయి పెట్టేసి నువ్వుల పచ్చడికి రెడీ చేస్తుంది. మేమేమో ఇది కలుపుతున్నాం. మా అమ్మమ్మ పచ్చడి కలుపు ముక్కలు అది మసాలా కలుపుతుంటే చూడలేక చేతులు పెట్టేసి దబ్బ దబ్బ కలిపేసింది అనమాట. చెప్పినా కదా మా అమ్మమ్మకి ఫాస్ట్గా కావాలి ఏ పని అయినా కానీ. ఇప్పుడు రెండు సపరేట్ చేస్తుంది, రెండు గిన్నె రెండు బేసన్ గుల్లలలోకి మసాలాని, ఎందుకంటే మంచిగా కలపాలి కదా, ముక్కలకు మంచిగా అంటాలి కదా. సో ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసి అందులో కలుపుతుంది. అసలు అంత ఘాటులో చేతులు పెట్టి కలిపింది అంటే నాకైతే అమ్మ అనిపించింది. దాని తర్వాత చేతులు మండుతాయి అన్నమాట, మనం ఫేస్కి కొంచెం ఇలా ముట్టుకున్నా మండుతాయి. సో ఇప్పుడు మనం నువ్వుల పచ్చడికి రెడీ చేసుకుందాము. ఒకటిన్నర ఆవ పొడికి ఒకటిన్నర నువ్వులు వేయించి మిక్సీ పట్టిన పొడి అది. దాని తర్వాత ఇది వచ్చేసి జీలకర్ర పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. దాని తర్వాత మనం ధనియాల పొడి, మెంతి పొడి వేసుకోవాలి. ఇవన్నీ కూడా మా నాన్నమ్మని అడిగి మా మమ్మీ వేస్తుంది, ఏవేవి ఎంత క్వాంటిటీలో వేయాలి అని చెప్పేసి. అక్కడ ప్లేట్లో వచ్చేసి ఉంది, ఒక సైడ్ వచ్చేసి ధనియా పౌడర్, ఇంకో సైడ్ వచ్చేసి మెంతి పొడి. సో ఇది కొంచెం తక్కువే పెడుతున్నాం కాబట్టి అన్నీ కొంచెం తక్కువ తక్కువనే వేస్తున్నాము. వీటి తర్వాత ఏంటంటే మనం వేయించి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆవ పొడి, సో అది ఇదనమాట. ఇది కొంచెం వేసుకోవాలి. సో ఇదంతా అయిన తర్వాత కారం పొడి వేసుకోవాలనుకుంటారేమో, ఇందులో అస్సలు కారం పొడే వేయరు, మొత్తం ఆవ పొడి మీదనే కారం ఉంటుంది అనమాట. ఆవ పొడితోనే దాంట్లో కారం ఉంటుంది, కారం పొడి అస్సలు వేయరు. ఈ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం, చిన్న ఉన్నప్పుడు బాగా తినేదాన్ని. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. అంటే కారం పొడి ఉండదు కదా, ఓన్లీ ఆవ పొడి, నువ్వుల పొడి అవే ఉంటాయి. వాటి తర్వాత కొంచెం మనకి ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి ఇప్పుడు దీంట్లో సాల్ట్. సో సాల్ట్ వేసుకోవాలి. ఒకటి సగం ఆవ పొడి వేసుకున్నాం కాబట్టి ఒకటి సాల్ట్ వేసుకుంటున్నాము. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవడమే. ఇది కూడా మంచిగా మసాలాలన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు వేడి చేసి చల్లార్చిన ఆయిల్ వేయాలి. మా నాన్నమ్మ వచ్చేసి నాకు టేస్ట్ చూడమని పచ్చడి ఇచ్చింది. నాకైతే ఒకటిసారి కారం అయింది. ఇంకోటి ఏంటి అంటే వాటర్ పోయకుండా పెడతారు కదా, కానీ మా సైడ్ మాత్రం కొంచెం అంటే ఒక్కొక్కరు ఒక్కోలా పెడతారు. మా నాన్నమ్మ మాత్రం కొంచెం వాటర్ అయితే పోస్తుంది పైనుంచి, ఎందుకంటే వాటిలో గ్రేవీ రావడానికి కానీ వాటర్ వేస్తే చాలా బాగుంటుందంట.
కొంచెం వాటర్ వేసి అట్లా చిలకరించిన తర్వాత ఇప్పుడు తీసేస్తుంది అనమాట. ఎందులో పెడతామో అందులో పెట్టేస్తుంది. సో ఫస్ట్ అందులో ఆయిల్ పోయాలి కింద అంటుకోకుండా ఉండడానికి. సో ఆ బకెట్లో ఫస్ట్ ఆయిల్ పోసింది. దాని తర్వాత ఈ మామిడికాయ ముక్కలు అనేటివి పెడుతుంది. ఇవన్నీ ఎందుకు అట్లా సపరేట్ సపరేట్గా పెడుతుంది అంటే ప్యాకింగ్ తీసుకొని మేము వెళ్ళిపోవాలి కదా అందు గురించి అని. సో వాటర్ వేస్తూ కలుపుతూ పెడుతుంది. అందరికీ సపరేట్ చేసి పెడుతుంది అనమాట అప్పుడే, ఎందుకంటే మళ్ళీ టూ త్రీ డేస్లో వచ్చేస్తాం కదా. ఇది వచ్చేసి నువ్వుల పచ్చడి. కాచి చల్లార్చిన ఆయిల్ వేసేసినాము, ఇందులో కలిపేసినాము. ఇప్పుడు ముక్కలకు మంచిగా పట్టియడమే. సో ఎవరి డబ్బాల వాళ్ళకి ప్యాక్ చేసి పెట్టేసిర్రు అనమాట. ఇక మా నాన్నమ్మ అమ్మయ్య మొత్తం పని అయిపోయింది పచ్చడి పని అని చెప్పేసి హ్యాండ్ వాష్ చేసేసుకుంటుంది. దాని తర్వాత ఇల్లంతా ఎట్లా అయిపోయిందంటే మార్నింగ్ స్టార్ట్ చేసినాము పచ్చడి పను, నైట్ వచ్చేసి నైట్ అయిపోయింది. సో ఇల్లంతా మొత్తం దుమ్ము దుమ్ము అట్లా అయిపోయింది అని చెప్పేసి మా పిన్ని మొత్తం ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసింది, క్లీన్ చేసేసిర్రు. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా, అంత మొత్తం మసాలా మసాలా పడ్డట్టు అనిపించింది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి చూడ్డానికి వస్తే మా పిన్ని బజ్జీలు వేస్తుంది. ఫస్ట్ వద్దు వద్దని ఉండే, కానీ బజ్జీలు మస్తు అనిపించినాయి, అందరం తినేసినాం అనమాట. మా పిన్ని అక్కడ వేడి వేడి బజ్జీలు వేస్తూనే ఉంది, మేము ఇక్కడ తింటూనే ఉన్నాం. ఇంకా తినేసి వచ్చి బయట కూర్చున్నాం చల్లగా చల్ల గాలికి కూర్చొని ఇంకా ముచ్చట్లేస్తున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయరి. అట్లనే గంట కొట్టుడు అస్సలు మర్చిపోకండి.